దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క పరిశుద్ధ వాక్యం చూసుకుందాం. సువార్త ఒక్కటే, సంఘము ఒక్కటే. సువార్త ఒకటే, సంఘం ఒకటే, రాజ్యం కూడా ఒకటే. సువార్త వినిన వ్యక్తి సంఘములోనికి రావాలి. సంఘం అనగా దేవుని యొక్క రాజ్యం, రాజ్యం అనగా దేవుని యొక్క ప్రజలు. రాజ్యం ఒకటే. రాజ్యం అనే పదము 153 సార్లు ఉన్నది పరిశుద్ధమైన గ్రంథంలో. రాజ్యములోనికి నీవు నేను రావాలంటే సువార్త ఖచ్చితంగా వినాలి. సువార్త వినిన ఆ మాటలు మనం ఏం చేయాలంటే హృదయంలో విశ్వసించాలి. విశ్వసించిన తర్వాత మనం ఏం చేయాలంటే మారు మనసు పొందాలన్నమాట. మన మనసు మార్చుకోవాలి. మనసు మార్చుకున్న వ్యక్తి ఏం చేయాలంటే ప్రతి పాపాన్ని దేవుని పాద సన్నిధిలో ఒప్పుకోవాలి. ఒప్పుకొని నెక్స్ట్గా బాప్తిసం తీసుకోవాలి, నీటి బాప్తిసం. రాజ్యం అనగా సంఘము, సంఘం అంటే దేవుని యొక్క ప్రజలు, మనము, నువ్వు నేను. చూడండి, ఎఫెసీ 5:5లో ఏం చెప్తున్నాడంటే, దేవుని యొక్క రాజ్యానికి అర్హుడుగా కావాలంటే ఆ వాగ్దానం ప్రకారము మరి అర్హుడు కాడనమాట. ఆ వాగ్దానం ఎవరిలోనైతే ఉంటుందో, ఏ వ్యక్తిలోనే ఉంటుంటుందో అట్లా దేవుని రాజ్యానికి అర్హుడు కాడు ఒక వ్యక్తి. ఒక వ్యక్తి నుండి మరి దేవుని రాజ్యంలో చేరాలంటే మనం ఇవన్నీ పాటించినప్పుడే దేవుని రాజ్యానికి అర్హులంగా అవుతాం. బోధ చూడండి, సంఘానికే బోధ. మరి దేవుని తెలుసుకున్న వ్యక్తికి మాత్రమే దేవుని యొక్క మాటలు అవసరమైనది. అన్యుడికి చెప్తే ఆ బోధ అర్థం కాదు. దేవుని తెలియని వ్యక్తికి పోయి మరి దేవుని మాటలు చెప్తే అర్థం కాదు. కానీ ఎవరైతే ఇవన్నీ మారు మనసు పొంది పాపాలు ఒప్పుకొని రక్షింపబడి బాప్తిసం తీసుకొని సువార్త విని ఇవన్నీ చేసిన వ్యక్తికి మాత్రమే బోధ అవసరమై ఉన్నది. పాపి సువార్త ప్రకటించలేతాడండి. పరిశుద్ధుడు మాత్రమే ధైర్యంగా, తనలో ఎటువంటి పాపం లేదు కనుక అన్నిటి ఒప్పుకొని దేవుని సన్నిధిలో రక్షింపబడి బాప్తిసం తీసుకున్న వ్యక్తి కనుక ఇతరులకి సువార్త ప్రకటించాలంటే ఒక ధైర్యం ఉంటుందన్నమాట. పాపం చేస్తూ పాపంలో ఉండి మరి నేను సువార్త ప్రకటిస్తానంటే అని ఎవరు వినరనమాట, దానికి వాల్యూ ఉండదు. పరిశుద్ధుడు అంటే సంఘము, సంఘమే సువార్త ప్రకటించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఒక సంఘంగా ఉన్నాము కనుక మనమే ఇతరులకి మనం మరి దేవుణ్ణి పరిచయం చేయాలి, దేవుని యొక్క మాటలు ప్రకటించాలి. ఇటు వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.